వస్తువు ఉన్నా తీసి పడేయాలి. ఇంకోటి దీపం వెలిగిస్తారు, దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటది కదా.
ఆ,
సో గాలికి కానీ ఇంకేదైనా ఆ దీపం కనుక కొంచెం కదిలి ఏదైనా పిల్లో ఏదైనా కుక్కో ఏదైనా ఎలుకో వెళ్ళి పడి అది జరిగి పడ్డదనుకో మొత్తం అక్కడ కూడా ఫైర్ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఆగండి.
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీపాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అక్కడ ఉండే ప్లేస్ అంతా కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అక్కడే అన్ని వస్తువులు పెట్టేసి అక్కడే పూజలో కూర్చోబెట్టడం అన్నీ చేయొద్దు. స్పేస్ కొంచెం మీరు మండపం వేసేది పెద్దగా వేసేటట్టు చూసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే దేవుని విగ్రహం ఒక్కటే పట్టేటట్టు పెడతారు. అప్పుడు మనమేమో దర్శనానికి వెళ్దామని పైకి ఎక్కుతారు కదా అందరూ. సో అలాంటి టైంలో కూడా ప్రాబ్లం అవుతుంది. సో రా ముందులోకి రా, అట్లా ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. కొంచెం స్పేస్ చేసి ఉంచాలి. తర్వాత కింద బేస్మెంట్ ఏం వేస్తారు మీరు? బల్లలేగా వేసేది, మ్యాక్సిమం బల్లలు వేస్తారు.
ఆ,
ఆ బల్లలు కూడా స్ట్రాంగ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి సెలెక్ట్ చేసి వేయాలి.
ఆ,
మరీ ఎత్తు మీద వేసుకోకండి. వేసిన కొంచెమైనా సరే స్టెప్స్ మళ్ళీ దానికి ఎక్కడానికి స్టెప్స్ ఉంటాయి కదా, అవి కదిలేటట్టు లేదంటే పడిపోయేటట్టు లేకుండా మంచి స్టెప్స్ వేయండి. ఓకేనా?
ఉమ్,
ఇంకేమున్నాయి ఇన్స్ట్రక్షన్స్? ప్రసాదం వేలం పాట వేస్తారు. ప్రసాదాన్ని జాగ్రత్త కాపాడుకోవాలి. లాస్ట్ రోజు లడ్డు ప్రసాదం పెడతారు కదా, ఆ ప్రసాదం జాగ్రత్త కాపాడు.
ఆ,
దాన్ని కూడా దొంగతనం చేసే అవకాశాలు ఉంటాయి. నైట్ టైం తాగుబోతే ఎవడో తిరుగుతూ ఉంటాడు, ఇప్పుడు కావాలనే రెచ్చగొట్టడానికి ఏదో చేద్దాం అనుకుంటాడు.
ఆ,
సో ప్రసాదాన్ని జాగ్రత్త పెట్టుకోవాలి. వేలం పాట వేసే రోజు కూడా ఎటువంటి గొడవలు లేకుండా మీరే దగ్గరుండాలి, దగ్గరుండి చేపియాలి.
ఆ,
ఒకరికి ఫేవర్ అయ్యేటట్టు ఇంకొకరికి ఫేవర్ కానట్టు చెప్పిన నైట్ ఖచ్చితంగా పడుకోవాలి.
నైట్ టైం వాలంటీర్ పడుకోవాలి మేడం, మండపంలో.
ప్రసాదాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా నేను చెప్పిన ఏమేమి ఉన్నాయి, ఒకటి ల్యాండ్ ఓనర్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఎలక్ట్రిసిటీ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకోవాలి, పోలీస్ పర్మిషన్ ఆన్లైన్ లింక్లో అప్లోడ్ చేసి పర్మిషన్ తీసుకోవాలి, ఆర్గనైజర్స్ ఎనీ టైం అక్కడ ఉండాలి, నైట్ టైంలో ఖచ్చితంగా ఆర్గనైజర్స్ పడుకోవాలి. డీజేలు, ముఖ్యంగా డీజేలకు పర్మిషన్ లేదు. ఎట్టి పరిస్థితుల్లో డీజే అనేది నాకు ఏ విగ్రహం దగ్గర కూడా డీజే కనిపించొద్దు. డీజే కనిపించింది అంటే ఖచ్చితంగా తీసుకెళ్ళిపో. మైక్ ఉంటుంది కదా, మైకులు పెట్టుకోండి, మైక్ బాక్స్లు ఎన్నైనా పెట్టుకోండి, కానీ డీజేకి అయితే పర్మిషన్ లేదు.
పగలకు కూడా ఇబ్బంది కలగకుండా సౌండ్ పెట్టాలి.
ఈ సౌండ్స్ వల్ల మీకు తెలియట్లేదు, వయసులో ఉన్న పిల్లగాళ్ళే 20-30 ఇయర్స్ లోపు వాళ్ళు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. కాబట్టి మనం పండగని పండగలాగే సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ ఓవర్గా ఏదేదో సాంగ్స్ పెట్టేసి కొంతమంది పిచ్చి పిచ్చి సాంగ్స్ పెడతా ఉంటారు. అలాంటి ఎక్కడ ఈ మండలంలో కనిపించొద్దు. దేవుని పాటలు పెట్టుకోండి. దేవుని పాటల్లో కూడా మనం ఏదో స్లో మ్యూజికే కాదు, మంచి మ్యూజిక్ ఉన్నాయి కూడా ఉంటాయి, అట్లా సెలెక్ట్ చేసి పెట్టుకోండి. అంతేగాని ఈ గలీజ్ పాటలన్నీ కూడా ప్లే చేయకండి, ఓకేనా? ఇంకొకటి, ప్రసాదం పంచేటప్పుడు ప్రసాదం నీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎవరో ఒకళ్ళు ఈరోజు నేను ప్రసాదం పెడతా అని తీసుకొస్తారు, వాళ్ళ హ్యాండ్స్ సరిగా ఉండవు, లేదంటే ఇంకేదైనా ఉండొచ్చు. అలాంటివి జరగకుండా నీట్గా ఏదైనా పేపర్, మన ప్లాస్టిక్ కవర్లు చేతికి పెట్టుకొని కానీ అలా పంచేటోళ్ళు, ప్రసాదం పంచేటోళ్ళు. ఎందుకంటే పిల్లలు తింటారు, చాలా చిన్న పిల్లలు తింటారు, అది కొంచెం కలుషితమైనా కానీ చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాంటివి లేకుండా చూసుకోండి. పులిహారాలు పంచుతూ ఉంటారు, అవి కూడా నీట్గా ఎవరైతే వండుతున్నారో మీరు దగ్గరుండి మానిటర్ చేయాలి.
ఇంకేమున్నాయి? ఏ ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్ గా డయల్ 100 కాల్ చేయాలి.
కరెంటు వైర్.
ఏ చిన్న గొడవ స్టార్ట్ అయినా కానీ వెంటనే చెప్పాలి. మేము వచ్చి ఏదో అందరిని ఎత్తుకుపోము, కనీసం మేము వెళ్ళేసరికి గొడవ అన్నా సప్రెస్ అవుతుంది. అర్థమైందా? సో ఏ చిన్న గొడవ అయినా చెప్పాలి. తర్వాత మీరు రోడ్డు మీద మాత్రం విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. ఓపెన్ ప్లేస్ లో రోడ్డు మీద అడ్డంగా పెట్టడానికి లేదు. తర్వాత మీరు వెళ్ళే విగ్రహం నిమజ్జనం ప్లేస్ ఏదైతే ముందే సెలెక్ట్ చేసుకోవాలి. ఆ వెహికల్ మీద తీసుకెళ్తారు కదా, ఆ వెహికల్ కి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆ వెహికల్ దానికి సఫిషియంట్ ఉండాలి, ఆ బరువును మోసేటట్టు.